హాయ్ ఫ్రెండ్స్, నాకింతైనా మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా? కేక్ చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశానండి. కేక్ చూడండి ఎలా తునిగిపోయిందో. ఇది చాక్లెట్ కేకు. ప్రీమిక్స్లో అయితే వెన్నెలా ప్రీమిక్స్లో అయితే కోకో పౌడర్ కలిపేసి చేసేసాను. గ్యాస్ మీద అంతా పెట్టేశానండి, అంతా బాగానే ఉండింది. కానీ అది మూత తీసి చూసేసరికి తెలిసింది పైన మొత్తం నెరజిట్లేసింది. అస్సలు లేయర్గా రానే రాలేదు, మొత్తం తునిగిపోతుంది. సర్లే దీన్ని వేస్ట్ చేయడం ఎందుకులే, ఏదో ఒకటి చేద్దాం వెరైటీగా అనేసి ముందే మన ఆడోళ్ళ తెలివి అతి తెలివి కదా అనేసి చేసేసాను. ఐడియాతోటి మొత్తం కేక్ మొత్తం మ్యాష్ చేసేసి చేత్తోని ఒక భరోసా గ్లాస్ తీసుకొని అందులో అయితే అడుగునైతే కేక్ పౌడర్ మొత్తం వేసేసి పైన క్రీమ్ పూసాను, విప్పింగ్ క్రీము. దాని మధ్యలో మళ్ళీ ఇంకో లేయర్ వేసాను ఇది కేక్ది. మళ్ళీ ఆ పైన ఇంకో లేయరు క్రీము, ఇలా పైన టాపింగ్స్ ఇవాళ చాక్లెట్ క్రీమ్ అయితే వేసుకొని ఇలా చక్క షుగర్ బాల్స్ అయితే వేసుకున్నాను అండి. టేస్ట్ ఉంది వేరే లెవెల్, ఎట్లా చేసినా కూడా అసలుకి మామూలుగా లేదు. కేక్ చేసే దానికన్నా అంటే ఇదే నాకు చాలా ఈజీ అనిపించింది. బెస్ట్ టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంది. నాకు ఇంతైనా మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేసి ఫ్లాప్ అయ్యి ఇలా చేసినా ఏమన్నా ఉంటే చెప్పండి. Okay friends, bye.